హాయ్ పిల్లలు, welcome to our YouTube channel saduvu saradaga. నా పేరు నర్మదా. మనం ఐదో తరగతి వృధా చేయం పాఠంలో ఉన్నాం. తెలుగు పాఠం ఇది. కొన్ని ముచ్చట్లు పెట్టుకోవడానికి ఈరోజు మీ దగ్గరికి వచ్చాను నేను. దీనికన్నా ముందు వీడియోలో డిస్క్రిప్షన్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మొదటి వీడియో లింక్ చూసిన తర్వాత మాత్రమే ఈ వీడియో చూడండి. నా పేరు నర్మదా. ఇక్కడ కొందరు పిల్లలు ఉన్నారు, ఏం చేస్తున్నారో చూద్దాము. శైలజ, సరిత, లక్ష్మి, అనిరుద్, ఇంకా రాధా కూడా ఉందండి. పిల్లలందరూ ఇక్కడ ఏమో చేస్తున్నారు, వాళ్ళ మాటల్లోనే విందాం. వీళ్ళందరూ నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. అరే పిల్లలు, ఏం మాట్లాడుకుంటున్నారు?
అక్కా, గోడలపై పెద్ద పెద్ద కాగితాలు అతికించి ఉండటం మేము ఇక్కడ వస్తుంటే చూశాం అని దాని గురించి మేమందరం మాట్లాడుకుంటున్నాం.
అదా సంగతి. నేను కూడా ఇటు దిక్కు వస్తుంటే గోడలపై చూశాను. దాన్ని పెద్ద కాగితం అనకూడదు, పోస్టర్ అనాలి. ఏమనాలి? పోస్టర్ అనాలి.
మరి దాన్ని అక్కడ ఎవరు అతికించారు?
చెప్పాలా రాధా? విద్యుత్ శాఖ వారు అతికించారు. ఇటువంటి పోస్టర్లు మీరు ఇంకా ఏమైనా చూసారా? చూసారా సరిత చెప్పు.
చూశాం. ఇంతకన్నా కొంచెం చిన్న పోస్టరును మన ఊరి జాతరలో చూశాం. ఫిబ్రవరి నాలుగవ తేదీ వసంత పంచమి నాడు అనంతసాగర్లో సరస్వతి మాత ఉత్సవం జరుగుతుందని రాసి ఉన్నది.
ఓహో, ఇంకా ఏమైనా ఇటువంటి పోస్టర్లు చూసారా? అనిరుద్ నువ్వు చెప్పు.
సినిమా పోస్టర్లు చూశాను. దాని మీద హీరో బొమ్మలు ఇంకా వేరే బొమ్మలు కూడా ఉన్నాయి. సినిమా పేరు, దర్శకుని పేరు, నిర్మాత పేరు, ఇంకా వేరే పేర్లు కూడా రాసి ఉన్నాయి.
అవునా శైలజ?
చిన్న పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని మన ఊర్లో పోస్టర్లు అతికించారు.
లక్ష్మి నువ్వు చెప్పు.
ఈ పోస్టర్లు ఎందుకు అతికిస్తారు?
ఓహో లక్ష్మి, ఆ డౌట్ నీ డౌట్ అదా. సమాచారం అందరికీ తెలవడం కోసం, ప్రజలను చైతన్యపరచడం కోసం కార్యాలయాల్లో, చౌరస్తాల్లో, జనసమర్థంగా ఉండే చోట పోస్టర్లను అతికిస్తారు. ప్రభుత్వ కార్యక్రమాలను గురించి తెలియజేయడానికి, వ్యాపార సంస్థలు తమ సంస్థల గురించి, ఉత్పత్తుల గురించి ప్రచారం చేయడానికి, అంటే అడ్వర్టైజ్మెంట్ల కోసం పోస్టర్లను ముద్రించి గోడల మీద అతికిస్తారు. అర్థమైందా అనిరుద్?
సర్కస్ గురించి తెలియజేసేవి కూడా అతికిస్తారు కదా?
అవును అనిరుద్.
విద్యుత్ గురించి పోస్టర్లలో ఏమున్నదక్కా?
విద్యుత్ గురించా? కరెంటుని తెలుగులో విద్యుత్ అంటారు. ఫ్రిడ్జ్, ఇస్త్రీ పెట్టె, rice cooker, mixie, washing machine మొదలైనవి విద్యుత్తుతో పనిచేస్తాయి. వంట చేలలో పంట చేలలో బోర్ మీటర్ మోటార్లు కూడా పనిచేస్తుంటాయి. ఇవన్నీ కరెంటుతోనే పనిచేస్తాయి కదా. ఎలక్ట్రిక్ రైలు నడవడానికి విద్యుత్ అవసరం, కరెంట్ అవసరం కదా. ఇప్పుడు ట్రైన్లు బొగ్గుతో నడవట్లేదు, కరెంటుతో నడుస్తున్నాయి. కాబట్టి విద్యుత్తును పొదుపు చేయాలని పోస్టర్ ద్వారా ప్రచారం చేస్తున్నారు, అందరికీ తెలిసేటట్టు చేస్తున్నారు.
ఇన్ని అవసరాలుండగా విద్యుత్ సరఫరాను రోజులో ఎక్కువ సార్లు ఎందుకు నిలిపివేస్తున్నారు?
అదా ఎందుకు నిలిపివేస్తున్నారు అంటే మనకి కరెంటు తయారయ్యేది నీళ్ళతో, బొగ్గుతో కదా. జలాశయాల్లో అంటే నీళ్లు నిల్వ ఉంచే ప్రదేశాల్లో నీళ్లు అడుగంటడం అంటే ఎండిపోవడం, బొగ్గు నిల్వలు తగ్గిపోవడం. బొగ్గు నిల్వలు తగ్గిపోతే కరెంటు తయారు చేయరాదు కదా. అట్లా నీళ్లు లేకపోతే కరెంటు తయారు చేయరాదు కదా. అందుకని విద్యుత్తుని కోత పెడుతున్నారు, అంటే తక్కువ వాడుకోవాలి అని సరిపోక తప్పనిసరి విద్యుత్ కోత పెడుతున్నారు అని ఈరోజు చెప్పు.
విద్యుత్తు కోతకు నీళ్లకు సంబంధం ఏమున్నదక్కా?
అదే నేను ఇందాక చెప్పినా కదా, విద్యుత్ ఉత్పత్తికి నీటిని వినియోగిస్తారు. వానలు లేక జలాశయాల్లో చాలినంత నీళ్లు లేకపోతే విద్యుత్ మన అవసరాలకు తగినంత తయారవడం లేదు.
అయితే బొగ్గుకు విద్యుత్కు ఉన్న సంబంధం గురించి గూడా చెప్పు అక్కా.
Good question Shailaja. మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి బొగ్గుతోనే జరుగుతుంది. మన సింగరేణి ప్రాంతం ఎక్కువ ఉంది కదా, అంటే బొగ్గు గనులు ఉన్న ప్రాంతం కాబట్టి బొగ్గు ద్వారా విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుంది. కొత్తగూడెం, రామగుండంలలో థర్మల్ పవర్ స్టేషన్లు ఉన్నాయి. అంటే బొగ్గు ద్వారా ఉత్పత్తి కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాలు అన్నమాట. విద్యుత్ తయారీ అధిక ఖర్చుతో కూడుకున్నది. అందుకోసం అంత ఖర్చు పెట్టి మనం తయారు చేసిన విద్యుత్ని వేస్ట్ చేయొద్దు కదా. అందుకనే విద్యుత్ని మనం ఆదా చేయాలి. పొదుపుగా వాడితే మనం దానిని ఉత్పత్తి చేసినట్టే. సరిత, అవునా కాదా?
ఆదా చేయటమా అంటే?
ఆదా చేయడం అంటే తెలియదా? మన ఇంటిలో అవసరం లేకున్నా ఫ్యాన్ వేయడం, ఫ్రిడ్జ్ తలుపు మాటి మాటికి తెరవడం తీయడం, ఇంట్లో ఎక్కువ బల్బులు వాడటం, పగటి పూట లైట్లు వెలిగించడం మొదలైనవన్నీ వృధా చేస్తున్నట్టే కదా, వేస్ట్ చేస్తున్నట్టే. పగలు మంచిగా విండోస్ కిటికీలన్నీ తీసుకుంటే వెలుగు వస్తుంది కదా. అట్లా ఇవన్నీ తగ్గిస్తూ జాగ్రత్తగా వాడుకుంటే మనం విద్యుత్తుని ఉత్పత్తి చేసినంత సమానమే. అందుకని విద్యుత్తుని వినియోగించే ముందు ఒక్క నిమిషం ఆలోచించాలి. ఏమంటారు పిల్లలు?
సరే అక్క, ఈ రోజు నుంచి మేమంతా మాట్లా ఇంట్లోనే విద్యుత్ వృధా చేయం అని ప్రతి ప్రతిజ్ఞ చేస్తాం అని పిల్లలందరూ నర్మదా అక్క దగ్గర నుంచి వెళ్ళి.
అంతా దాడుకుంటా విద్యుత్ చేయ అందరూ నర్మదా అక్క దగ్గర.
ఆటల్లో.
సరే పిల్లలు, ఇప్పుడు అర్థమైంది కదా విద్యుత్తుని ఎలా ఆదా చేయాలి, ఎలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. సరేనా?
సరే అక్క.
ఓకే మరి ఉంటా, బాయ్ పిల్లలు.
Bye teacher.
Bye teacher.